జై శ్రీరామ. విజయనగరము దగ్గర నెల్లిమర్ల గ్రామములో శ్రీ రామతీర్థము చరిత్ర. ద్వాపరయుగములో పాండవులు జూదములో అపజయము పొందిరి. పాండవులు అరణ్యవాసానికి వెళ్తూ శ్రీకృష్ణుడిని మాతో రమ్మని పిలిచిరి. అప్పుడు శ్రీకృష్ణుడు పాండవులతో ఇలా అనెను: త్రేతాయుగములో దండకారణ్య ప్రాంతములు అన్నీ నేను సీతా లక్ష్మణుడు తిరిగిన ప్రాంతములు కనుక ఇప్పుడు రాను అని చెప్పెను. సీతారామ లక్ష్మణ విగ్రహములు సృష్టించి పాండవులకు ఇచ్చి శ్రీకృష్ణుడు పాండవులతో ఇలా చెప్పెను: ఈ విగ్రహములను భక్తితో పూజించినచో వనవాసములో మిమ్ములను రక్షణగా కాపాడును అని చెప్పెను శ్రీకృష్ణుడు. పాండవులు సీతారామ లక్ష్మణ విగ్రహాలను సేవిస్తూ వనవాసము చేస్తుండిరి. కొంతకాలము అయిన తరువాత దండకారణ్య ప్రాంతము వదిలి వెళ్ళినప్పుడు వేదగర్భుడనే వైష్ణవ భక్తునకు సీతారామ లక్ష్మణ విగ్రహాలను అప్పగించి పాండవులు దండకారణ్యమును వదిలి వెళ్ళిపోయిరి. వేదగర్భుడు కొంతకాలము విగ్రహాలను పూజించెను. కొంతకాలము అయిన తరువాత ఆ రోజులలో జైన మతస్థుల ప్రభావము ఎక్కువగా ఉండేది. అందువలన వేదగర్భుడికి భయము కలిగి సీతారామ లక్ష్మణ విగ్రహాలను భూగర్భ జలాల్లో భద్రపరిచిరి. అలా కొంతకాలము జలములో విగ్రహములు మరుగున పడి ఉండిపోయినవి. శ్రీరామతీర్థములో ఒక మూగ వృద్ధురాలు శ్రీరాముని ధ్యానించుచుండెడిది. అప్పుడు శ్రీరాముడు ఆ వృద్ధురాలిని కరుణించి ఆమె నాలుకపై శ్రీరామ అని బీజాక్షర నామము రాసి ఆమెకు శక్తినిచ్చెను. అప్పుడు ఆ వృద్ధురాలికి మాట వచ్చింది. అప్పుడు శ్రీరాముడు ఆ వృద్ధురాలితో ఇలా అనెను: రామతీర్థములో ఉన్న భాస్కర తీర్థములో సీతారామ లక్ష్మణ విగ్రహములు ఉన్నవి. అవి పైకి తీసి అందరికీ తెలియచేయు అని చెప్పెను. ఆ వృద్ధురాలు కొంతకాలము పూజించిన తరువాత పూసపాటి సీతారామ గజపతిరాజు దేవాలయము నిర్మించి విగ్రహాలను ప్రతిష్ఠించిరి. శ్రీ పెదజీయర్ స్వామి రామతీర్థము ఆలయములో రామస్తూపము ప్రతిష్ఠించిరి. త్రేతాయుగములో శ్రీరాముడు నడిచిన ప్రదేశము, ద్వాపరయుగములో పాండవులు నడిచిన ప్రదేశము శ్రీరామతీర్థము. జై శ్రీరామ.